72 గంటల నిరాహార దీక్ష పోస్టర్ను విడుదల చేసిన కల్వకుంట్ల కవిత. బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించే వరకు విశ్రమించేది లేదని వెల్లడి. సింగపూర్ పర్యటనలో నాలుగో రోజు సీఎం చంద్రబాబు వరుస భేటీలు. టెమసెక్ హోల్డింగ్స్ వంటి సంస్థల ప్రతినిధులతో ముఖ్యమంత్రి వేరువేరుగా సమావేశం. నేడు సీఎం రేవంత్ రెడ్డితో మీనాక్షి నటరాజన్ భేటీ. రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులపై ఆరా. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి పేరిట ఫేక్ ప్రకటనలు. స్పందించిన హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ. హైదరాబాద్ నగర అభివృద్ధిపై సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి కాలుష్య రహిత నగరంగా మార్చే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు వెల్లడి.